ఇది శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం బెండిగేట్ నుంచి పూండి మీదుగా నౌపడ వెళ్లే రహదారి. మంత్రి సీదిరి అప్పలరాజు తన స్వగ్రామం వజ్రపుకొత్తూరు మండలం దేవునత్తాడకు ఇదే మార్గంలో వెళ్లివస్తుంటారు. ఎమ్మెల్యే అయ్యాక ఈ రహదారిని విస్తరించి బాగు చేస్తానని ఎన్నికలకు ముందు చెప్పిన అప్పలరాజు గెలిచి మంత్రి అయ్యాక మాత్రం కనీసం పట్టించుకోవటం లేదని స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రహదారి మరమ్మతులకు టెండర్లు పిలిచినా గుత్తేదారులు ముందుకు రావటం లేదు.
Bendigate Naupada road.
Palasa నియోజకవర్గంలో అత్యంత రద్దీ కలిగిన రోడ్డు బెండిగేటు పూండి వయా అల్తాడ. ఈ రోడ్డే రద్దీగా ఉంటుంది, ప్లస్ పాడైపోయిన రోడ్డు కూడా ఇదే. వెళ్ళేటప్పటికి నడు ఒక్కొక్కరు నడుములు నొప్పులైపోతున్నాయి. మంత్రి అయి నాలుగు సంవత్సరాలు పైబడి అవుతుంది, ఇంతవరకు దాని మీద స్పందన లేదు, ఇది ఇది కూడా లేదు, ఏమైనా యాక్షన్ లేదు. ఆయన ఆయన స్వగ్రామం వెళ్ళడానికి త్రోవ కూడా ఇదే రోడ్డు అయినప్పుడు కూడా ఆయన పదే పదే ఈ రోడ్డు వెంబడి వెళ్తుంటారు, ఈ గోతులని చూస్తుంటారు, అయినప్పుడు కూడా ఆయన పట్టించుకోవట్లేదు.
శ్రీకాకుళం ఆమదాల వలస ప్రధాన రహదారి ఇది. ఈ రెండు నియోజకవర్గాలకు రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు, స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. స్పీకర్ ఆమదాల వలస నుంచి శ్రీకాకుళం రావాలంటే ఇదే రహదారిపై ప్రయాణిస్తారు. పది కిలోమీటర్ల మేర నాలుగు వరుసలుగా విస్తరించే పనులు నాలుగున్నరేళ్లుగా పూర్తి చేయలేకపోతున్నారు. కేంద్రం నలభై కోట్ల రూపాయలు, భూసేకరణ తదితరాలకు పంతొమ్మిది కోట్ల రూపాయలతో చేపట్టిన పనులు నలభై శాతమే పూర్తయ్యాయి. పన్నెండు కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉండటంతో గుత్తేదారు పనులు నిలిపివేశారు.
శ్రీకాకుళం నుండి ఆమదాలవలస వెళ్ళడానికి చాలా టైం పడుతుందండి. గోతులు ఇలా ఉంటున్నాయి, కాంట్రాక్టర్లు గారు సరిగ్గా పట్టించుకోవట్లేదు. గోతులు గుంత గుంతలు కూడా చాలా మంది పడిపోయి చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఈ సీతార స్పీకర్ గారు, ధర్మాన ప్రసాద్ గారు మనకి తక్షణమే ఈ రోడ్డు పని తొందరగా పూర్తి చేసి మనకి ఇస్తారని కోరుకుంటున్నాం.